నమస్కారం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని మోక్షద ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. అలాగే ఈ మోక్షద ఏకాదశి రోజే గీతా జయంతిగా జరుపుకోవటం కూడా అనాదిగా వస్తున్న సంప్రదాయం. భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ నుంచి ఆవిర్భవించిన రోజు కాబట్టి గీతా జయంతి సందర్భంగా భగవద్గీత పుస్తకాన్ని పూజా మందిరంలో ఉంచి అక్కడ దీపాన్ని వెలిగించటం, పుష్పాలు అలంకరించటం, భగవద్గీత పఠించటం లేదా శ్రవణం చేయటం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే మోక్షద ఏకాదశికి ఉన్నటువంటి ప్రాధాన్యతను మనం పరిశీలించినట్లయితే గోకుల రాజ్యాన్ని విఖనస మహారాజు అనే పేరు కలిగిన మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అయితే ఈ మహారాజుకు ఒకరోజు స్వప్నంలో తన తండ్రి కనిపించి నరకంలో ఉన్నానని, తీవ్రమైన నరక బాధలు పడుతున్నానని చెప్తాడు. వెంటనే ఉదయం స్వప్నం నుంచి మేల్కొన్న మహారాజు తనకు అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి పర్వతముని దగ్గరకు వెళ్ళి విషయం చెప్తే, నీ తండ్రి తెలిసి కానీ తెలియక కానీ అనేక పాపాలు చేశాడు, దానివల్ల మోక్షం రాలేదు, అనేక బాధలు నరకంలో పడుతున్నాడు. ఆ బాధల నుంచి బయటపడాలంటే మార్గశిర శుక్ల ఏకాదశి రోజు నువ్వు ఏకాదశి వ్రతం చెయ్యి, దానివల్ల నీ తండ్రి చేసినటువంటి తప్పులన్నీ తొలగిపోతాయి, నరకం నుంచి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పర్వత మహర్షి విఖనస మహారాజుకు చెప్తాడు. అప్పుడు విఖనస మహారాజు మార్గశిర మాసం శుక్లపక్షం ఏకాదశి రోజు కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ రోజంతా ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆహారాన్ని స్వీకరిస్తాడు. ఈ ఏకాదశి వ్రతం వల్ల తండ్రి ఉన్నత లోకాలకు చేరాడని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అంటే పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళ్ళటానికి, ఆ తర్వాత వాళ్ళకి మోక్షప్రాప్తి కలగటానికి కూడా ఈ ఏకాదశి విశేషంగా సహకరిస్తుంది కాబట్టి దీన్ని మోక్షద ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. మోక్షద ఏకాదశి రోజు కేవలం మోక్షం కోసం మాత్రమే కాకుండా ఆర్థికంగా పురోభివృద్ధి సాధించటానికి కూడా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో మొట్టమొదటి విధి విధానం ఏంటంటే తులసి మొక్క దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించటం, తులసి మాతకి ఆవు పాలతో అర్ఘ్యం విడిచిపెట్టడం చేయాలి. తులసి కోట దగ్గర ఒక పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో ఆవు పాలు పోస్తూ ఓం బృందావన్యై నమః అని స్మరిస్తూ తులసి కోట దగ్గర అర్ఘ్యం విడిచిపెట్టాలి. ఇలా అర్ఘ్యం ఇస్తే తులసి కోట దగ్గర ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. జన్మజన్మల దారిద్ర్య బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే మోక్షద ఏకాదశి రోజు అన్ని కష్టాల నుంచి బయటపడాలంటే శ్రీకృష్ణ పరమాత్మ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించండి. అలాగే మోక్షద ఏకాదశి సందర్భంగా తులసి దళాలతో విష్ణువుని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎవరికైనా పాదరస విష్ణుమూర్తి విగ్రహం ఇంట్లో ఉంటే చెరకు రసంలో తులసి దళాలు కలిపి విష్ణుమూర్తి విగ్రహానికి మోక్షద ఏకాదశి సందర్భంగా అభిషేకం చేయండి. తులసి దళాలు కలిపిన చెరకురస అభిషేకం అనేది సంపూర్ణంగా దారిద్ర్య బాధలన్నీ పోగొడుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధన కనక వస్తువాహన ప్రాప్తిని పొందటానికి మోక్షద ఏకాదశి సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి అభిషేకం విష్ణుమూర్తికి అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేయటం, ఆలయంలో ఉన్న మొక్కలకు నీళ్లు పోయటం, సరి సంఖ్యలో విష్ణు ఆలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేర్చుకోవచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా మోక్షద ఏకాదశి సందర్భంగా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాలు పఠించుకోవాలి. ఎందుకంటే అష్టాక్షరి మంత్రం, ద్వాదశాక్షర మంత్రం ఈ రెండు ఎవరు పఠించినా వాళ్ళకి ఖచ్చితంగా ఇహలోకంలో సర్వసంపదలు లభిస్తాయి, పరలోక మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. అందుకే మోక్షద ఏకాదశి సందర్భంగా ఈ రెండు మంత్రాలు వీలైనన్ని సార్లు పఠించాలి. శత్రుబాధలు ఉన్నవాళ్ళు, దృష్టి దోషాలు ఉన్నవాళ్ళు మాత్రం విష్ణు పంజర స్తోత్రము అని ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంటుంది. చాలా శక్తివంతమైన స్తోత్రం. భయంకరమైన శత్రుబాధలు, దృష్టి దోషాలని సమూలంగా పోగొట్టుకోవటానికి ఈరోజు విష్ణు పంజర స్తోత్రాన్ని వినండి. దానివల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మోక్షద ఏకాదశి, గీతా జయంతి సందర్భంగా ఈ విధి విధానాలు పాటిస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రపఠనం చేయండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.